హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడికి కావాల్సిన పర్ఫెక్ట్గా కొలతలతో తీసుకున్నాను నేను. ఇవి రెండు మామిడికాయలు ఇంత సైజు ఉన్నాయి. ఉప్పు తగినంత, మెంతిపిండి, జీలకర్ర పొడి, ఒలిచిపెట్టుకున్న కొంచెం ఇట్లా తీసి పెట్టుకున్న వెల్లిగడ్డ వెల్లిగడ్డ ఇట్లా చేసుకోవాలి. ఆవ పొడి ఈ గిన్నెడు తీసుకున్న, కారం, ఇవి కావలసిన పదార్థాలు. ఇవి తీసుకుని మామిడికాయలు ముక్కలు కోసుకుందాం. కోవాలి ఇట్లా సన్న సన్న పీసెస్ లాగా ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, ఇట్లా కట్ చేసి పెట్టుకోండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి, మామిడికాయ పచ్చడి. ఎన్ని రోజులైనా నిలవ కూడా ఉంటుంది. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇందులో కావాల్సినవి అన్నీ తీసి పెట్టుకున్నాం కదా, అవి వేయాలి. ముందుగా ఉప్పు ఉప్పు వేసేసుకుని తగినంత ఉప్పు, మీకు ముందు చూపించిన కదా ముందే ఉప్పు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి, ఇందులో సగం వేస్తాను నేను, అంత పట్టదు. ఇందులో సగం వేస్తాను, ఒక చెంచా వేసిన. ఉప్పుకి కొంచెం ఎక్కువ ఉండాలి ఇది. కారం పొడి చూసారా, కొత్త కారం ఎంత బాగుందో, బాగుంటుంది పచ్చడి కూడా. వేడివేడి అన్నంలోకి ఇది చాలా బాగుంటుంది. ఆవు పొడి వేస్తున్నా. ఇవన్నీ వేసి బాగా కలపాలి. మెంతి పొడి ఎంత చిట్ హాఫ్ స్పూన్ ఉంది, కొద్దిగానే వేయాలి, చేదవుతుంది మళ్ళీ, కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు వేసి కొన్ని తాలింపులోకి ఉంచుకోవాలి. కొన్ని వేసిన కతమై వేసుకుంటే ఇందులో వేసేసుకోవచ్చు పచ్చిగా తినాలనుకుంటే, లేకపోతే మనం కొద్దిగా నూనె వేడి చేసుకుని చిన్న తిరుమతలా వేస్తాం కదా, అందులో వేయాలి. కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాం. పెట్టి ఇందులోనే ఇంకో చూడండి, నేను అన్నీ ఈ గిన్నెలతోటే తీసుకున్నా కదా, కొంచెం తక్కువ కాబట్టి ఇదే గిన్నెతో ఒకటిన్నర ఆయిల్ పడుతుంది, ఒకటిన్నర ఈ గిన్నెతోటి. ఇందులో కొంచెం తక్కువగా కథ అన్నీ ఇదే కొలత తీసుకున్నాను నేను, పర్ఫెక్ట్ కొలత అనమాట. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో తిన్న తర్వాత తిన్న తర్వాతే తప్పనిసరిగా లైక్ చేయండి. ఒకటిన్నర వేసిన నేను ఇది ఆయిల్ వేసి ఇది వేడెక్కిన తర్వాత, ఇప్పుడు ఇది ఆయిల్ వేడెక్కిపోయింది. వెల్లిగడ్డ వెల్లుల్లిపాయలు వేస్తున్నా చూడండి. వెల్లుల్లిపాయలు వేసి స్టవ్ బంద్ చేసేసుకోవాలి.
స్టవ్ బంద్ చేసుకుని ఇంకా తాలింపు జీలకర్ర, కొంచెం ఆవాలు, కలేమాకు ఉంటే కలేమాకు అయినా వేసుకోవచ్చు. అంతేనండి. ఇది చల్లారాక కొంచెం పసుపు చిటికెడు వేసుకోవాలి. ఇది బాగా చల్లారాలి. చల్లారిపోతున్నప్పుడే కొంచెం లైట్ వేడి మీద ఉన్నప్పుడే పసుపు కూడా వేసేసుకుంటే పసుపు వాసన రాదు. చక్కగా ఇందులో కలిపేసుకోవాలి. ఇది ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి చాలా బాగుంటుంది, మీరు తిన్నాక లైక్ చేయండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి, ఈ పచ్చడి చేయండి, తప్పనిసరిగా చేసుకుని చూడండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడి రెడీ. సన్న పీసెస్లా కోసుకుని ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. నెల రోజులైనా నిలువ ఉంటుంది ఇది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని దోశల్లోకి, రైస్లోకి, వేడి వేడి రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. బాక్సుల్లో అస్తమాట పచ్చళ్ళు కావాలంటే ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్. ఇందులో తాలింపు వేసే ముందు ఒకసారి కొంచెం ఉప్పు చూసుకుంటే తెలుస్తుంది. మళ్ళీ రేపటికి అయితే కొద్దిగా మారిపోతుంది టేస్టు. అంటే ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసే ముందైనా చూసుకోండి, అప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి తాలింపు చల్లారిపోయింది కదా, ఇది ఇందులో కలుపుకోవడమే. ఇందులో కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మామిడికాయ చట్నీ రెడీ అయ్యింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ కారం కూడా చాలా కలరు బాగా వచ్చింది, కొత్త కారం చాలా బాగుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడే అన్నం పెట్టుకుని తినాలనిపిస్తుంది నాకు. మీరు కూడా చేసేటప్పుడు అట్లా అనిపిస్తుంది చూడండి. తప్పనిసరిగా ఇట్లా చేసి చూసుకోండి, ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కలర్ చూస్తుంటే మీకు ఇప్పుడే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా చక్క తప్పనిసరిగా చేసి వేడి వేడి అన్నంలో అయినా, చపాతీలైనా, రోటీలైనా, దేనికైనా బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో చూస్తుంటేనే. ఇలా సన్నగా ఉండాలి మామిడికాయ పీసెస్. అంతేనండి, ఐదు నిమిషాలు అయిపోతుంది ఇది. అన్నీ రెడీ చేసుకున్నామంటే ఐదు నిమిషాలు అయిపోద్ది. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేసి బాక్సులోకి అన్నిట్లోకి ఇట్లా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు రుచిగా ఉంటుంది, మనకి చాలా టేస్ట్ ఉంటుంది ఈ పచ్చడి. వడిపప్పు అది వండుకున్నప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది.